దీప అనాథ అంటూ తిడుతున్న జ్యోత్స్నకు దీప నా సొంత మనవరాలని నిజం బయట పెట్టి సీఈఓని చేసిన శివన్నారాయణ. ఇంతకు ఏం జరిగింది? అసలు దీప అనాథ అంటూ జ్యోత్స్న తిట్టడమేంటి? మరి దీప నా సొంత మనవరాలని శివన్నారాయణ చెప్పడమేంటి? అంటే దీపే తన మనవరాలన్న విషయం శివన్నారాయణకి తెలుసా? అసలు శివన్నారాయణ ఎలా తెలుసుకున్నాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం అప్కమింగ్ సీరియల్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా కార్తీక్ని తీసుకుని మరీ కాశీ వాళ్ళ ఇంటికి వెళ్తారు జ్యోత్స్న పారిజాతం. ఎందుకంటే పారిజాతానికి జ్యోత్స్న మీద కోపం వచ్చింది కదా, ఈ ఇంట్లో సపోర్ట్ మొత్తం పోతుంది జ్యోత్స్నకు. అటు దశరథు, శివన్నారాయణ, సుమిత్ర కూడా జ్యోత్స్నకు ఎగెనెస్ట్గానే ఉంటారు. ఇటు పారిజాతం కూడా ఎగెనెస్ట్గా ఉంటే కుదరదని చెప్పి జ్యోత్స్న ఏం చేస్తుందంటే ఏదో రకంగా పారిజాతాన్ని మచ్చిక చేసుకోవాలన్న ఉద్దేశంతో కాశీకి ఉద్యోగం ఇవ్వడమే కాదు, 1,00,000 రూపాయలు జీతం కూడా ఇస్తాను, సారీ 1,00,000 రూపాయలు ఖర్చులకు కూడా ఇస్తాను అని చెప్పి పారిజాతానికి చెప్పి జ్యోత్స్న అయితే అక్కడికి తీసుకెళ్తుంది. తీరా మూస అక్కడికి తీసుకువెళ్ళిన తర్వాత కాశీ వస్తాడు. ఉద్యోగం ఏం అవసరం లేదు, అయినా నా అల్లుడు చదువుకున్న చదువుకి తగ్గ ఉద్యోగం కావాలనే కదా మేము సైలెంట్ కూరుకున్నాము, లేదంటే మాకు లేవా బిజినెస్లు, మాకు లేవా వ్యాపారాలు, వాటిని మా అల్లుడికి అప్పగించవచ్చు, తన కాళ్ళ మీద తను నిలబడాలని అనుకుంటున్నాడు మా అల్లుడు అని చెప్పి ఇంకా కావేరి గట్టిగా సమాధానం చెప్తుంది. చెప్పేసేసరికి ఇదిగో ఖర్చులు కనగానే ఆ డబ్బులు కూడా ఇవ్వకుండా చేసేస్తాడు శ్రీధర్ అయితే. ఎందుకంటే అల్లుడు ఇప్పుడు శ్రీధర్ పూర్తిగా మారాడు. అల్లుడు పరాయి వాళ్ళ ముందు చేయి చాస్తూ ఉంటే చూసి ఊరుకోగలడా, తట్టుకోగలడా? అల్లుడికి ఇవ్వాల్సిన విలువ కూడా ఇవ్వాలి కదా. సో అందుకని ఆ డబ్బులు కూడా తీసుకోరు. తీసుకోకపోయేసరికి ఇంక ఈ దీప ముందు రోజు రాత్రి నుంచి భోజనం చేయలేదు కదా, సడన్గా కళ్ళు తిరిగి పడిపోతుంది. పడిపోయేసరికి ఏంటి సౌండు అనుకుంటూ సుమిత్ర వచ్చి చూడడంతో కళ్ళు తిరిగి పడిపోయిన దీపను చూసి కంగారు పడిపోతుంది. కార్తీక్కి ఫోన్ చేసి రమ్మనగానే కార్తీక్ మీరు వస్తారా, నన్ను వెళ్ళిపోమంటారా అంటూ అడిగేసరికి వస్తున్నామంటూ బయలుదేరతారు. ఈలోపు దీప మొహం మీద నీళ్లు చల్లి ఇంకా సుమిత్ర కాస్త దీపను కూర్చోబెట్టి భోజనం పెట్టి తీసుకొస్తుంది. తీసుకొచ్చేసరికి అక్కడ పెట్టి తిను దీప అని చెప్పనగానే దీప మాట్లాడడానికే ఓపిక లేనట్టుంటుంది. తినే అంత ఓపిక ఏముంటుంది? పైగా ఎదురుగా మనిషి కూర్చున్నప్పుడు తిండి కోసమే అంత ఆరాటపడే మనిషా దీప కాదు. తినిపిస్తే ఏదో తినాలని ఆశ పుడుతుంది. కానీ సుమిత్ర వంక చూసేసరికి నిన్ను జాలిగా చూసేంత దయ నాకుంది కానీ నిన్ను దగ్గరికి తీసుకుని నీకు భోజనం తినిపించే అంత ప్రేమ అయితే నాకు లేదు. నీకు భోజనం పెట్టి తీసుకొచ్చి ఇవ్వడమే ఎక్కువ, నిన్ను ఇలా చూడడమే ఎక్కువ. నా ఇంట్లో ఉండే మనిషి ఇలా కళ్ళు తిరిగి పడిపోయినా పట్టించుకోకుండా ఉంటే నాకే చెడ్డ పేరు వస్తుందని నిన్ను స్పృహలోకి తీసుకొచ్చి భోజనం పెట్టాను. నేనైతే భోజనం తినిపించను అంటూ సుమిత్ర అనేసరికి దీప కాస్త కంచం దగ్గరికి తీసుకునేసరికి దీప చేతిలో ఉన్న కంచాన్ని కాస్త దశరథ్ తీసుకుంటాడు. తీసుకుని నేను తినిపిస్తానమ్మా, నీకు తండ్రి స్థానంలో ఉన్నాను, నేనే నీ తండ్రిని అనుకోమని నీకు చెప్పాను. అమ్మ లేకపోతే ఈ నాన్న లేడా నీకు భోజనం తినిపించడానికి అనగానే, పర్వాలేదు నాన్న నేను తింటాను అనగానే, అసలే కళ్ళు తిరిగి పడిపోయావు, తినడానికి కూడా ఓపిక లేదు నీకు, నేను తినిపిస్తాను నువ్వు తిను అని చెప్పి భోజనం కిందే కూర్చుంటాడు దశరథ్ కూడా. దశరథు ఎంత మనిషి అయినా సరే ఎదుటి వాళ్ళకి విలువిచ్చే చోట చాలా గొప్పగా ఇస్తాడు కదా. సో దశరథ్ కూడా కిందే కూర్చుంటాడు. కింద కూర్చుని తినమ్మా అని చెప్పి భోజనం తినిపిస్తూ ఉంటాడు. ఒక పక్క సుమిత్ర కూర్చుని ఉంటుంది, దీప దగ్గరగా దశరథ్ కూర్చుని తినమ్మా అంటూ భోజనం తినిపిస్తూ ఉంటాడు. తినిపిస్తూ ఉండేసరికి ఇంకా చాలా సంతోషపడిపోతుంది, కళ్ళంట నీళ్ళొస్తాయి. ఎందుకు ఏడుస్తున్నావమ్మా, నీకు నేను తండ్రిని ఉన్నాను అని చెప్పాను, నువ్వు నన్ను అయ్యగారు అని కాదు నాన్న అని పిలవమని చెప్పాను. నాకు ఏ అభ్యంతరం లేదు, నిన్ను అలా పిలవద్దని చెప్పే హక్కు కూడా ఎవరికీ లేదు, నువ్వు ఇంకా నన్ను నాన్ననే పిలు అని చెప్పనేసరికి కరెక్ట్గా చెప్పావు దశరథ, ఆపదలో ఉన్న మనిషికా మాత్రం భోజనం పెట్టలేని మానవత్వం ఎందుకు అంటూ శివన్నారాయణ అంటాడు. నాన్న అని చెప్పాను కానీ అంతా చూశాను, ఎవరన్నా మాట విన్నాను, నువ్వన్నా మాట విన్నాను, నువ్వు చేస్తున్న పని కూడా చూశాను అని చెప్పి అనేసరికి ఇదిగో అమ్మ దీప మంచినీళ్ళు అని శివన్నారాయణ పక్కన కూర్చుని మంచినీళ్ళు ఇస్తాడు. మంచినీళ్ళు ఇచ్చేసరికి మంచినీళ్ళు తీసుకుని తాగుతుంది. దీప కళ్ళల్లో కన్నీళ్లు వస్తూ ఉంటాయి. ఒక పక్క నాన్న, మరొక పక్క తాత. కడుపును కన్న తల్లి మాత్రం నన్ను అసహించుకుంటుంది అని దీప కళ్ళల్లో కన్నీళ్లు వస్తూ ఉంటాయి. ఈలోపు కార్తీక్ చాలా ఫాస్ట్గా వచ్చేసి కారు ఆపి వెనకాల వాళ్ళు దిగకముందే దీప దీప అనుకుంటూ పరుగు పరుగున వచ్చేస్తాడు. వచ్చేసేసరికి గుమ్మం దగ్గరకు వచ్చి అలా నిలబడిపోతాడు. ఎందుకంటే దశరథ భోజనం తినిపిస్తున్నాడు, శివన్నారాయణ పక్కన కూర్చుని మంచినీళ్ళు పట్టిస్తున్నాడు, పక్కన సుమిత్ర కూర్చుని ఉంటుంది. ఇదంతా చూసి అలా ఆగిపోతాడు. ఇదేంటి బావ అంతాడావిడిగా వచ్చాడు, గుమ్మం దాకా వచ్చి ఆగిపోయాడేంటి గ్రాని అనగాని పద చూద్దామని చెప్పి ఇద్దరు భయ ముందుకు వచ్చేసరికి చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు.
ఏంటి గ్రాని ఏంటిదంతా అని చెప్పాను కానీ నాకు అర్థం కావట్లేదు, ఇది కలో నిజమో అని చెప్పి అనేసరికి నిజమే గ్రాని అని చెప్పి ఇంకా క్యా సీన్ హై, చాలా బాగుంది, ఎప్పుడైనా నాకు ఇలా భోజనం తినిపించారా నాన్న మీరు, ఎప్పుడైనా నువ్వు ఇలా మంచినీళ్ళు ఇచ్చావా తాత అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు జ్యోత్స్న అని చెప్పి దశరథ్ అంటాడు. ఏ దీప కళ్ళు తిరిగి పడిపోతే కూర్చోబెట్టొచ్చు కదా, భోజనం మీరు తినిపించాలా, తన చేతికిస్తే తను తింటుంది కదా అని చెప్పాను కానీ తనకు నీరసంగా ఉంది అందుకే తను తినలేకపోయింది, నీకేంటి బాధ అనగాని ఒక అనాథని పట్టుకుని మీరు ఎంత ప్రేమ చూపించడం నాకు అసలు నచ్చడం లేదు అని చెప్పాను కానీ జ్యోత్స్న దీప అనాథేంటి అని చెప్పనేసరికి మరి దీప కన్న తల్లిదండ్రులు ఎక్కడున్నారో తెలీదు, పెంచిన తల్లిదండ్రులు చనిపోయారు, వాళ్లకు పుట్టిన బిడ్డ అందామా అంటే వాళ్ళకు పుట్టిన బిడ్డ కాదు దొరికిన బిడ్డ అని చెప్పారు. అంటే దీప అనాథనే కదా, ఈ అనాథన కన్నా తల్లిదండ్రులు ఎక్కడున్నారో అని చెప్పాను కానీ నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడు జ్యోత్స్న అని చెప్పి శివన్నారాయణ అంటాడు. నేను మాట్లాడిన దానిలో తప్పేముంది తాత, ఈ మధ్య నేను గమనిస్తూనే ఉన్నాను, నన్ను వెరుసగా చూడడం, దీపనే మెచ్చుకోవడం అంతా గమనిస్తూనే ఉన్నాను, అయినా ఒక అనాథకి ఇచ్చే విలువ నాకు ఇవ్వలేదు అని చెప్పనేసరికి జ్యోత్స్న పదే పదే అనాథ అనాథ అనకు అని చెప్పనేసరికి అంటాను తాత దీప అనాథ దీప అనాథ అని చెప్పి 2-3 సార్లు రెట్టించేసరికి చెంప చెల్లు మనిపిస్తాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతారు అందరూ కూడా. తాత అని చెప్పాను కానీ నోరు మూసేయే, ఎవరే నీకు తాత, ఎవరు నీకు తాత, నువ్వు తాత లేని దానివి, నా మనవరాలకి నేనున్నాను తాతని అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నారండి అని చెప్పాను కానీ అవును నువ్వు చేసిన మోసం కదా, ఏం మాట్లాడతాను, నీకైతే మొగుణ్ణయ్యాను కానీ నీ మనవరాలకి నేను తాతని ఎలా అవుతాను అని చెప్పనేసరికి నా మనవరాలా అనగాని ఏ నీకు తెలీదా జ్యోత్స్న నీ మనవరాలని చెప్పు, నీకు తెలీదా, నీ కొడుక్కి అన్ని విషయాలు తెలుసు కదా, అందుకే వెళ్ళి నీ కొడుకునే నిలదీశాను, నిలదీస్తేనే నీ కొడుకు మొత్తం విషయం చెప్పాడు. అసలు జ్యోత్స్న ఏం చేసిందో తెలిస్తే నువ్వే నిలువునా పాతేస్తావేమో నీ మనవరాల్ని అని చెప్పనేసరికి తాత ఏం మాట్లాడుతున్నావు అనగాని ఇంకొకసారి నువ్వు నన్ను తాత అని పిలిస్తే మాత్రం మర్యాదగా ఉండదు, నేను నీకు తాతని కాదు దీపకు మాత్రమే తాతని. ఏంటి సుమిత్ర అలా ఏం తెలియనట్టు చూస్తున్నావేంటి? హో నీకు తెలీదు కదా, ఇన్ని రోజులు జ్యోత్స్నే నీ సొంత కూతురు అనుకుంటున్నావు కదా, నీ సొంత కూతురు జ్యోత్స్న కాదు దీప, దీపే నీ కడుపున పుట్టిన నీ సొంత కూతురు. నేను నా బిడ్డలు అనాథలవుతున్నారని తొందరపడి పెళ్లి చేసుకుని ఈ కుటుంబానికి తీరని నష్టాన్ని వచ్చేలా చేశాను. పారిజాతం ఇంటి పని మనిషిగా ఉన్నదాన్ని అలాగే ఉంచాల్సింది. ఎక్కడ ఉంచవలసిన వాళ్ళని అక్కడే ఉంచితే సరిపోయేది. నేను పోనీలే మనల్ని నమ్ముకునుంది, జీవితాన్ని ఇద్దాము, నా బిడ్డల్ని తన బిడ్డలుగా చూసుకుంటుంది అన్న ఉద్దేశంతో పారిజాతం మెడలో తాళి కట్టాను. తిన్నింటి వాసాలే లెక్క పెట్టినట్టుగా నాకు అంటే నా మనవరాలను కాస్త రోడ్డు పాలు చేసి తన సొంత రక్తాన్ని అంటే దాసు కూతుర్ని తీసుకొచ్చి నీ బిడ్డని చేసింది సుమిత్ర. జ్యోత్స్న నీ కూతురు కాదు, దాసు కళ్యాణీల కూతురు అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నారు మామయ్య గారు అనగాని నిజం మాట్లాడుతున్నాను, కాదని పారిజాతాన్ని చెప్పమను. ఏ పారిజాతం నోట్లోంచి మాట రావట్లేదా? సరే ఇప్పుడు నీకొక నిజం చెప్తాను, అది విన్న తర్వాత కూడా నువ్వు నిజాన్ని బయట పెట్టకపోతే నీకు తల్లి ప్రేమ లేనట్టే. నువ్వు బిడ్డల్ని మార్చింది ఎవరి కోసం? నీ కొడుకు దాసు కోసమే కదా. నీ కొడుకు నీ మనవడు మనవరాలు సంతోషంగా ఉండాలని చేశావు. నీ మనవడు అమాయకుడే, కానీ నీ మనవరాలు అమాయకురాలు కాదు, గుండెలు తీసిన బంటు. అర్థమవుతుందా? నీ కొడుకు మీద నీకెంత ప్రేముందో తన తండ్రి మీద జ్యోత్స్నకు ప్రేమ లేదు. అందుకే దీపే ఇంటి వారసురాలన్న విషయం ఎక్కడ బయట పెట్టేస్తాడేమోనని భయమేసి దాసుని చంపడానికి ప్రయత్నించింది తెలుసా నీ ముద్దుల మనవరాలు అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నారండి అనగానే కాదని నీ మనవరాల్ని చెప్పమను, దాసు తల మీద కొట్టి మరీ చంపడానికి ప్రయత్నించింది, దానికి ప్రత్యక్ష సాక్షే నా కొడుకు అని చెప్పనేసరికి అవును అవును పిన్ని, జోష్నే దాసును కొట్టింది అని చెప్పనేసరికి ఒక్కసారిగా పారిజాతం షాక్ అయిపోతుంది. ఇప్పుడు చెప్పు పారిజాతం, నువ్వు బిడ్డల్ని మార్చడం నిజమే కదా? జ్యోత్స్న నీ కొడుకు కూతురే కదా? నీ కొడుకు కూతురే నీ కొడుకును చంపడానికి ప్రయత్నించింది. అంత గొప్పగా నువ్వు నీ మనవరాల్ని పెంచావు, కన్న తండ్రినే చంపుకునే అంతగా అని చెప్పనేసరికి తప్పు చేశానండి, తప్పు చేశాను, నా రక్తమే బాగుండాలి అనే స్వార్థంతో ఈ పని చేశాను, క్షమించు సుమిత్ర, నేను చేసిన తప్పు అటు తిరిగి ఇటు తిరిగి నాకే చుట్టుకుంటుందని అనుకోలేదు. నా మనవరాలే నా వేలు పొడుస్తుందని, నా కొడుకు జీవితాన్ని నాశనం చేయాలని చూస్తుందని నేను అస్సలు అనుకోలేదు, నన్ను క్షమించు అని చెప్పాను. కానీ ఏమంటున్నారు అత్తయ్య అనగానే అవును మీ మామయ్య చెప్పింది నిజమే, జ్యోత్స్న నీ కూతురు కాదు, నా కొడుకు కూతురు, నీ కూతురు ఎవరన్న విషయం నాకు తెలీదు అని చెప్పాను. కానీ నీకు తెలియకపోవచ్చు, కానీ నీ మనవరాలికి అన్నీ తెలుసు, నాకు అన్ని విషయాలు దాసు చెప్పాడు, దీపై ఇంటి అసలైన వారసురాలని అని చెప్పనేసరికి ఒక్కసారిగా జ్యోత్స్న పారిజాతం ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. అది కాదు అని చెప్పాను కానీ నువ్వు నీ ఆ నానమ్మ ఒక్క క్షణం కూడా ఇంట్లో ఉండడానికి వీల్లేదు. ఇన్ని రోజులు నిన్ను నెత్తి మీద పెట్టుకున్న పాపానికి, నిన్ను ప్రేమించిన అంటే నీ మీద ప్రేమ పెంచుకున్న పాపానికి నిన్నేమీ చేయలేకపోతున్నాము. ఇదే మరొకరు అయ్యుంటే ఖచ్చితంగా పోలీస్ స్టేషన్లో పెట్టించే వాళ్ళం చీటింగ్ కేసు పెట్టి అంటూ శివన్నారాయణ చాలా గట్టిగానే వార్నింగ్ ఇచ్చేసరికి అది కాదు తాత, తాత నా మాట విను తాత అని చెప్పాను. కానీ దశరథ ఒక్క నిమిషం కూడా వీళ్ళు నా కళ్ళ ముందు ఉండడానికి వీల్లేదు. నిజం తెలిసినప్పటి నుంచి నా రక్తం మరిగిపోతుంది. ఎప్పుడెప్పుడు నిజం బయట పెడదామా అని ఎదురు చూస్తున్నాను. సరైన సమయం వచ్చింది కాబట్టి ఇప్పుడు బయట పెడుతున్నాను. నాకు ఈ విషయం తెలిసి 3 రోజులైంది. దీపే నా సొంత మనవరాలన్న విషయం. అందుకే దీప్ ఇక్కడ పనిచేయడం ఇష్టం లేక ఇంట్లోంచి వెళ్ళిపోమన్నాను. కానీ తన తల్లిదండ్రులకి సేవ చేసుకోవాలని తనకు మాత్రం ఉంటుంది కదా, అందుకోసమనే వాళ్ళు ఉంటానన్నా ఇంకా నేను ఏమీ మాట్లాడలేకపోయాను అంటూ ఇంకా శివన్నారాయణ చెప్పేసేసరికి అది కాదు తాత అనగానే దశరథ అంటూ గట్టిగా పిలిచేసరికి ఇంకా వెళ్ళండి వెళ్ళండి అని చెప్పి ఇద్దరిని కూడా ఇంట్లోంచి బయటికి పంపించేస్తాడు. పంపించేసేసరికి అమ్మ దీప అని చెప్పి శివన్నారాయణ కాస్త దీపని హత్తుకుంటాడు. ఈలోపు కాంచిన వాళ్ళు అందరు కూడా వచ్చేస్తారు. అందరూ ఈ ఇంటికే వచ్చేసి చాలా సంతోషంగా ఉంటారు. ఇన్ని రోజులు నా మేనకోడల్ని నా కోడలుగా చేసుకోలేదు అని మనసులో ఎక్కడో కొంచెం వెలుతుండేదన్నయ్య, కానీ నీ కూతురే నాకు కోడలుగా వచ్చిందని తెలిసాక చాలా సంతోషం అనిపించింది అనగానే మీ ఇద్దరి కోరిక చాలా బలమైంది వదిన, అందుకే ఎన్ని ఆటంకాలు వచ్చో వచ్చి జ్యోత్స్నకు కార్తీక్కి పెళ్లి జరగకుండా దీపకు కార్తీక్కి మాత్రమే పెళ్లి జరిగింది. నువ్వు మీ అన్నయ్యని అడిగిన కోరిక మీ అన్నయ్య వినడంతో పాటు ఆ భగవంతుడు కూడా విన్నాడు. అందుకోసమనే నీ కోరికను ఆ భగవంతుడు నెరవేర్చాడు అంటూ ఇంకా సుమిత్ర కాస్త చెప్తూ ఉంటుంది. చెప్తూ ఉండేసరికి అవునొదిన నిజమే అని చెప్పి అనేసరికి ఆ రోజు కుబేర్ తీసుకువెళ్ళాడు కాబట్టి నా కూతురు ఇలా ప్రాణాలతో ఉంది. ఆ తీసుకువెళ్ళిన వాడు నా కూతుర్ని ఏదైనా చేసుంటే నా కూతురు ఎవరన్న విషయం ఎప్పటికీ నాకు తెలిసుండేది కాదు. ఏదైనా ఎవరు ఎక్కడికి చేరాలో, ఎవరు ఏ సమయానికి ఎక్కడికి వెళ్ళాలో అంతా భగవంతుడే చూసుకుంటాడు. ఇన్ని రోజులు జోష్ని ఎన్ని కుట్రలు చేసింది, నా కూతుర్ని నా దృష్టిలో చెడ్డదాన్ని చేయడం కోసం ఎంత మోసం చేసింది, ఎన్ని రకాలుగా కుట్రలు చేసింది అంటూ ఇంకా సుమిత్ర కాస్త అంటూ ఉండేసరికి వదిలేసే అత్త ఎందుకు ఇంకా అని చెప్పాను. కానీ అత్త ఏంట్రా అత్త, నేను నీకు అత్తగారిని అని చెప్పనేసరికి ఇప్పుడు నిన్ను అత్తయ్య గారు అని పిలవాలా అని చెప్పాను. కానీ అంతే కదా మరి, ఇన్ని రోజులు మేనత్తనని అత్త అన్నావు, ఇప్పుడు మరి నేను నీకు అత్తగారినే కదా, నా కూతుర్ని నువ్వు పెళ్లి చేసుకున్నావు కదా అని చెప్పనేసరికి అది నిజమే కదా వదినా, అత్తయ్య గారనే పిలవాలి అని చెప్పనేసరికి ఏం కాదు సరదాగా అన్నాను, కార్తీక్ నా చేతుల్లో పెరిగినవాడు, నాకు నన్ను అత్త అని పిలిచినా అమ్మ అని పిలిచినా ఒకలాగే అనిపిస్తుంది అని చెప్పనేసరికి అరే కార్తీక్, రేపు మనం అంతా కలిసి ఆఫీస్కి వెళ్ళాలి అని చెప్పాను కానీ అలాగే తాతయ్య అని చెప్పి అంటారు. అన్న తర్వాత ఇంకా చాలా సంతోషంగా ఉంటారు. జ్యోత్స్న పారిజాతం మాత్రం అంటే అప్పటి వరకు కోటీశ్వర్లు కదా, ఒకేసారి లేవరికంలోకి వెళ్ళిపోవడంతో ఇంకా వాళ్ళు ఎక్కడికి వెళ్ళరు. ఎందుకంటే కాశీ వాళ్ళు ఉన్నది శ్రీధర్ వాళ్ళ ఇంట్లో. శ్రీధర్ వాళ్ళ ఇంటికి వెళ్ళగలరా? వెళ్ళి అక్కడ తలదాచుకుంటారా? ఇంత మోసం చేశాక శ్రీధరు స్వప్న వాళ్ళు ఎందుకు రాణిస్తారు? వాళ్ళు అసలే రానివ్వరు. ఇంకా వాళ్ళు గుడి దగ్గర కూర్చుని ఉంటారు. ఏంటి గ్రాని ఏంటిదంతా అని చెప్పాను కానీ ఇదంతా నీ వల్లేనే, నువ్వు చేతులారా చేసుకున్నదే. ప్రతి ఒక్కటి కూడా సాగదీయకూడదు, ఏదో మనకు దొరికినంత తీసుకుని పక్కకు పెట్టుకుంటే సరిపోయేది. ఇప్పుడు చూసావా ఎంతవరకు తీసుకొచ్చావో. అయినా ఏదైనా చిన్నదుంటే దాన్ని పెద్దదాన్ని చేసి రాద్ధాంతం చేసి గొడవ చేసి మామూలుగా నువ్వేమైనా చేసేదానివి. అందుకే గోటుతో పోయేదాన్ని గొడ్డల దాకా తీసుకురాకూడదు అంటారు. ఏదైనా కొంచెం వరకే లాగాలి, తెగే వరకు లాగితే ఇలాగే ప్రమాదాలు వస్తాయి అని చెప్పనేసరికి ఇప్పుడు నేనే తప్పు చేశానంటావా అనగానే ముమ్మాటికి నువ్వే తప్పు చేసావే, నీ భవిష్యత్తును బాగుండాలని నేనేమో బిడ్డల్ని మార్చి నీకు మంచి భవిష్యత్తుని ఇవ్వాలనుకున్నాను, కానీ నీ భవిష్యత్తుని నువ్వే నీ చేతులారా నాశనం చేసుకుంటావని కలలో కూడా అనుకోలేదే అని చెప్పాను. కానీ నేను ఇదంతా కావాలని చేశానా ఏంటి అనగానే కావాలని చేసావో అవసరం లేదనుకుని చేసావో అది నీ ఇష్టం. ఏదైతే ఏముంది, మీ నాన్న మీ తమ్ముడే ఆ శ్రీధర్ ఇంట్లో సేద తీరుతున్నారు. ఇప్పుడు మనం వెళ్తే శ్రీధరు అటు కావేరి స్వప్న మామూలుగా కాదు, గేట్ వరకు తరిమి తరిమి కొడతారు. ఇప్పుడు ఎటు లేని మనమా హాలింటిగా చిచ్చి అస్సలు వెళ్ళొద్దు, ఈ గుడి దగ్గరైనా ఉందాము అని చెప్పాను. కానీ బ్యాంక్ బ్యాలెన్స్లో కూడా డబ్బులు లేవు కదే అని చెప్పనేసరికి నా అకౌంట్లో ఉన్నాయి డబ్బులు అని చెప్పి ఇంకా అనేసరికి సరే పద ఎక్కడికైనా వెళ్దామని ఇద్దరు కలిసి ఒక హోటల్ రూమ్ తీసుకుని హోటల్ రూమ్ దగ్గరికి వెళ్తారు. హోటల్ రూమ్ దగ్గరికి వెళ్ళేసరికి ఇంకక్కడే 2-3 రోజులు ఉంటారు. ఉండేసరికి మరుసటి రోజు ఉదయాన్నే ఉండాలి అని అనుకుంటారు. మరుసటి రోజు ఉదయాన్నే ఇంకా ఆఫీస్కి వెళ్ళారు కదా, ఆఫీస్కి అందరూ కలిసి బయలుదేరి వెళ్తారు. వెళ్ళేసరికి శివనారాయణ గారు మేము విన్నది నిజమేనా అనగానే అవును నిజమే అనగానే ఇన్ని సంవత్సరాలు ఎలా మోసపోయారండి అని చెప్పనేసరికి ఏం చేస్తాము, ఎవరి తలరాతను ఎవరూ మార్చలేరు కదా, ఎప్పుడొకప్పటికి ఎలా అయినా పాపం పండితే నిజాలు బయటకు వస్తాయన్నట్టు పాపం పండింది నిజం బయటికి వచ్చింది అని చెప్పనేసరికి అవును మీరు చెప్పింది నిజమే అని చెప్పి ఇంకా అంటారు. అన్న తర్వాత సరే ఎవరిని సీఈఓగా పెట్టాలనుకుంటున్నారు అని చెప్పనేసరికి నేను ఒక నిర్ణయం తీసుకున్నాను, పద మీటింగ్ హాల్లో కూర్చోవచ్చు అని చెప్పి ఇంకా అందరూ కూడా మీటింగ్ హాల్ దగ్గరికి వస్తారు. మీటింగ్ హాల్ దగ్గరికి వచ్చేసరికి ఇంకా అందరూ కూడా కూర్చుంటారు. కూర్చో కార్తీక్ అని చెప్పనేసరికి ఇప్పుడు సీఈఓని ఎవరిని చేయబోతున్నారు అని చెప్పాను కానీ నేను ఆలోచించిందే చెప్తాను అని చెప్పాను కదా, అన్నీ రెడీ చేశారా అనగాని అన్నీ రెడీ చేశాను అని మేనేజర్ కాస్త ఇస్తాడు. సీఈఓని ఎవరిని చేశారు సార్ అని చెప్పాను కానీ అమ్మా దీప అని చెప్పనేసరికి చెప్పండి తాత అని చెప్పాను కానీ ఇలా రామ్మా అని చెప్పి నేను నా మనవరాల్ని సీఈఓగా చేస్తున్నాను. నా మనవరాలు నా మనవడు ఇద్దరు కూడా దీన్ని చూసుకుంటారు. జ్యోత్స్నా గ్రూప్ ఆఫ్ రెస్టారెంట్స్ ఇక మీద దీప కార్తీక్లు ఇద్దరు చూసుకుంటారు అని చెప్పనేసరికి ఇప్పుడు పేరు నేమ్ చేంజ్ చేస్తారా అని చెప్పాను కానీ నా భార్య పేరు నా మనవరాలకి పెట్టుకున్నానే తప్ప నా మనవరాల పేరు మీద నేనేమి ఈ జ్యోత్స్నా రెస్టారెంట్లు పెట్టలేదు. సో ఇది నా భార్య పేరు మీద నేను పెట్టిన రెస్టారెంట్లు, అవి ఆ పేరు మీదే ఉంటాయి. నా మనవరాలు నా మనవడు ఇక మీదటి రెస్టారెంట్లన్నీ చూసుకుంటారు. సీఈఓగా మాత్రం నా మనవరాలు ఉంటుందని కానీ తాత నాకేం తెలుసు, భావనే ఉంచొచ్చు కదా అని చెప్పనేసరికి ఏం కాదులే దీప, నువ్వుంటే నీకు సపోర్ట్గా నేను చూసుకుంటాను కదా, ఏదైనా నువ్వు సొంతంగా నిర్ణయం ఏమీ తీసుకో కదా నాకు చెప్పకుండాను అని చెప్పనేసరికి ఇద్దరూ కలిసి చేస్తారని దీపను సీఈఓని చేశాను, కార్తీక్ ఇద్దరు కూడా చూసుకోండి అని చెప్పాను కానీ అలాగే తాత అని చెప్పి ఇంకా కార్తీక్ అయితే అంటాడు. కార్తీక్ అనేసరికి సరేనని ఇంకా ఏం మాట్లాడకుండా ఉంటారు. ఆ వార్త అటు ఇటుగా జ్యోత్స్న చెవిన పడుతుంది. చూసావా గ్రానీ అని చెప్పాను కానీ ఏంటే అని చెప్పాను కానీ రెస్టారెంట్లకి సీఈఓగా చేసింది ఎవరినో తెలుసా, ఆ దీపని అని చెప్పాను కానీ అదృష్టం అంటే దాందేనే, చిన్నప్పటి నుంచి నువ్వు భోగభాగ్యాలు అనుభవించావు, అది అనుభవించాల్సింది నువ్వు అనుభవించావు, ఇప్పుడేమో ఏకంగా నిన్ను బయటికి గెంటేశారు, ఇప్పుడు దీప అది అనుభవిస్తుందని చెప్పనేసరికి గ్రాని అని చెప్పాను కానీ ఎవరు చేసుకున్న కర్మ వాళ్ళే అనుభవిస్తారు అన్నది ఎప్పటికైనా నిజమవుతుందే. నువ్వు చేసుకున్న కర్మే, ఆ దీప జోలికి వెళ్ళొద్దు అన్నాను. నువ్వేదో నార్మల్గా నీ పని నువ్వు చూసుకుంటూ దీప జోలికి వెళ్లకుండా నార్మల్గా ఉండుంటే మీ నాన్నకు నీ మీదంత కోపము వచ్చేది కాదు. అలా కోపం వచ్చిన తర్వాత ఇలా నిజాన్ని బయట పెట్టే పరిస్థితి వచ్చేది కాదు. నువ్వే కావాలని నీ జీవితాన్ని చేతులారా నాశనం చేసుకుని నన్నంటావేంటే గ్రాని అని. నేనేం చేశాను? నీ భవిష్యత్తును బంగారంగా రూపుదిద్దాలన్న ఉద్దేశంతో నేనేమో నీకు బిడ్డల్ని నీ అంతస్తును మార్చి నిన్ను తీసుకొచ్చి ఎక్కువ స్థాయిలో నిలబెట్టాను. నువ్వేం చేసావు? పాతాళానికి పడిపోయావు. దానికి నేనేం చేయగలను? నేనేం చేయలేదు, నేనేం చెయ్యలేను కూడా అని చెప్పనేసరికి అంటే తప్పు నాదేనా గ్రాని అనగాని ముమ్మాటికి నీదే కాదు అని నువ్వన్నా నేను ఒప్పుకోను అని చెప్పనేసరికి అంటే నేనే తప్పు చేశాను అంటావు అనగానే నువ్వే తప్పు చేశావు, నువ్వు తప్పు చేయడం వల్లే ఇదంతా జరిగింది అని చెప్పి మాట్లాడేసరికి అంతా కలిపి నన్నే అంటున్నారు, నేనే ఏదో తప్పు పాపం నేరం చేసినట్టుగా అని చెప్పాను. కానీ నువ్వు చేసావు కాబట్టే చెప్తున్నాను, తప్పు నేరం పాపం అన్నీ నువ్వే చేసావు, నీకే ఇవన్నీ వస్తాయి అని చెప్పనేసరికి ఏమో గ్రాని, ఏమవుతుందో ఏం జరుగుతుందో ఏమీ అర్థం కాని పరిస్థితుల్లోనే ఉన్నాను. నా తలరాత ఎలా తయారైంది. ఇప్పుడు ఈ హోటల్ రూమ్లో గట్టిగా అయితే మనం వారం రోజులకి మించి ఉండే పరిస్థితి కాదు. తర్వాత ఏం చేయాలి? ఎట్టి పరిస్థితుల్లో దీపాన్ని వదిలిపెట్టను. నేను ఆ ఇంటి వారసురాల్ని కాదు అని తెలిసినా పర్వాలేదు, తెలిసిపోయింది నన్ను ఇంట్లోంచి బయటకి గెంటేశారు కదా. ఇప్పుడు ఆ దీప ఇంట్లో భోగభాగ్యాలు ఎలా అనుభవిస్తుందో అది కూడా చూస్తానని. కానీ నీకేమన్నా పిచ్చాయంటే మీ తాత నిన్ను ఇన్ని రోజులు ప్రేమగా చూసినందువల్ల దయ తలిచి వదిలేశాడు. ఇప్పుడు గనక నువ్వేమైనా పిచ్చి పిచ్చి వేషాలు వేసావే అనుకో, ఇంకా మీ తాత నిన్ను నన్ను బ్రతకనివ్వడు. ఖచ్చితంగా మీ తాత నిన్ను నన్ను జైల్లో పెట్టించేస్తాడని చెప్పనేసరికి గ్రాని అలా అంటావేంటి అనగానే అలాగే అంటానే, ఎందుకంటే ఖచ్చితంగా మీ తాత అదే చేస్తాడు కాబట్టి అనేసరికి మా తాత నన్నెందుకు జైల్లో పెట్టిస్తాడు అనగానే ఎందుకు పెట్టించడు, ఇన్ని రోజులు నువ్వే మనవరాలవని ఏం చేసినా కరెక్ట్ అని చెప్పిన మీ తాత నువ్వు మనవరాలువి కాదు, దీపే అసలైన మనవరాలు అని తెలిసాక నిన్నెందుకు సపోర్ట్ చేస్తాడు, నిన్నెందుకు నెత్తినెక్కించుకుంటాడు? ఏదో దయతలిచి వదిలేసిన వాడిని కాస్త మళ్ళీ కదిపి జైల్లోకి వెళ్ళి కూర్చోవడానికే దీపం మీద అటాక్ చేస్తానంటున్నావు. అయినా మనం ఇంట్లో ఇక్కడ కూర్చుని తినడానికే వారం రోజులు ఉంటాయి, తర్వాత ఉండవు అని చెప్తున్నావు. మరి ఆల్రెడీ రౌడీలకి ఏమిస్తావు అని చెప్పాను, కానీ ఏదో ఒకటి చేసిస్తానులే నేను, ఎందుకు నువ్వు ఏడుస్తావు, నీకైతే కడుపు నిండా తిండి పెడతాను, నన్ను ఇన్ని రోజులు బాగా బ్రతికేటట్టుగా చేసావు కదా, ఇన్ని రోజులు అలా చేసినందుకు గాను నీకు ఖచ్చితంగా తిండి పెడతాను అంటూ మాట్లాడతాడు. మాట్లాడేసరికి సరే అది చూద్దామని చెప్పి ఇంక ఇద్దరు కూడా అనుకుంటారు. ఇద్దరు కూడా అనుకుని ఇంకా వద్దు అనేమో పారిజాతం అంటుంది. జ్యోత్స్న మాత్రం దీపని ఏదో చెయ్యాలి అని అనుకుంటుంది. మరి కార్తీక్ ఎలాగా జ్యోత్స్న గురించి బాగా తెలుసు, బయటికి వెళ్ళిపోయిన జ్యోత్స్న దీపని వదిలేస్తుంది అని అనుకుంటాడా, లేక దీపం మీద ఏదైనా అటాక్ చేస్తుంది అని ముందుగానే గెస్ చేసి దీపని కాపాడుకుంటాడా? మరి ఇంకా అలా దీపం మీద అటాక్ చేస్తే శివనారాయణ ఊరుకుంటాడా? చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.